అనుమతులు లేని పాఠశాలలు సీజ్. మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలో అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న ప్రైవేటు పాఠశాలను మండల విద్యాధికారి నీలకంఠ బుధవారం సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొల్చారంలో నిర్వహిస్తున్న Lake View Talent English medium పాఠశాల గత కొన్ని రోజులుగా ఎలాంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారన్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి విద్యార్థి వివరాలు యూడైస్లో నమోదు చేయాలి, కానీ తద్వారా ప్రతి విద్యార్థికి శాశ్వత విద్యా సంఖ్య నమోదవుతుందన్నారు. విద్యార్థి టీసీ బోనఫైడ్ ఇవ్వాలంటే ఈ శాశ్వత విద్యా సంఖ్య తప్పనిసరి అన్నారు. కాగా లేక్ వ్యూ టాలెంట్ పాఠశాల యూడైస్ కోడ్ లేదన్నారు. గత నవంబర్ మాసంలో జిల్లా విద్యాధికారి సదరు పాఠశాలను సందర్శించి సరైన వసతులతో ప్రభుత్వ గుర్తింపు లేని కారణంగా నోటీసు ఇచ్చామన్నారు. తిరిగి మార్చి నెలలో కూడా ప్రభుత్వం గుర్తింపు పొందాలని సూచించినప్పటికీ యాజమాన్యం ఎటువంటి గుర్తింపు లేకుండా కొనసాగిస్తుండటంతో బుధవారం సీజ్ చేశామన్నారు. ప్రభుత్వం గుర్తింపు పొందిన వెంటనే యథావిధిగా కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో M E O Neelakantham, C R P Saikumar, computer operator Rajesh ఉన్నారు.
వచ్చిందా మీ ఇంటికి?
అరే దాంట్లో అద్దాలు సారీ గ్లాసెస్ ఉన్నాయి.